మూలరాజు రాజ్ కుమార్, మేడపాటి సతీష్, మేడపాటి సతీష్, మేడపాటి సతీష్, నొక్కు శివ, నొక్కు శివ, కొల్లాబత్తుల కార్తీక్, నల్లి నాగేంద్ర, మేడపాటి సోమశేఖర్, నొక్కు సందీప్, మర్ల పవన్, సియ్యోదుల రామకృష్ణ, పచ్చల అన్నారం, పచ్చల అన్నారం, ఎద్దు గోవిందరాజు, సాంబత్తుల వెంకటరమణ, పాలిక సీను, గుండపల్లి కిరణ్, ఎన్ వంశీ, కొల్లాబత్తుల అన్నారం, కొల్లాబత్తుల అన్నారం, నవీన్, సీఎం కాకర
ఏడి రే ఎక్కడికి వెళ్ళకండి.
కాకర ప్రసాద్, కోరా సోమరాజు, పాలకుర్తి రాజు, పాలకుర్తి రాజు, ముమ్మారెడ్డి పట్టాభి, చుండ్రు రవితేజ, చుండ్రు రవితేజ, మాసిన రాజ్ కుమార్, అప్సాన్ రవి, కర్ణి శివశంకర్, కోరాకిరెడ్డి వీరాంజనేయులు, కాకర సాయి, కొండేటి ఎర్రాగల గారు, కొండేటి ఎర్రాల గారు, పాల్తల లక్ష్మణరావు గారు, కొంగర సతీ గారు,
చెప్తాను. లే వెళ్ళిపోకండి, వెళ్ళిపోకండి, ఆగండి. వెళ్ళు వెళ్ళు.
కొంగర సతీ గారు. కొంచెం కొండగోలు కప్పిన వాళ్ళందరూ ఎర్ర నవీన్ తీసుకున్న జాయినింగ్ అయిన వాళ్ళు.
ఒకసారి ఒకసారి
ఇడిపోతారు జనం అలాగ.
కాల్ తీసే టైం కదా.